ఫ్రెండ్స్, భద్రాచలం సీతారామస్వామి దర్శనం వీడియో ఎంత షార్ట్కట్లో చేశానంటే చాలా షార్ట్కట్లో చేశాను, చాలా బాగుంటుంది వీడియో. ఇక చూడండి, మేము తెల్లవారింది చేరుకునేసరికి ఫ్రెండ్స్, ఇక వర్షం అయితే విపరీతంగా మస్తు వర్షం కొట్టింది. ఎంత వర్షం అంటే అంత వర్షం. ఇటేమో ఫుల్ ఎండలు ఉన్నాయి కదా, అక్కడేమో పోయిన రోజు ఫుల్ వర్షం పడ్డది. వర్షం పడి వెలిసిన తర్వాత మీరు చూసేది సిక్స్ అవుతుంది అట్లా. ఎందుకంటే మనం ఐదున్నర నుండే మనకు సీతారామస్వామి దర్శనం ఏర్పడుతుంది, అంటే తీస్తారు గుడి టెంపుల్. అందుకని పొద్దున పోతే మంచిగా. మేమైతే ఇక వచ్చుడుతోనే ఇక్కడ మనకి భద్రాచలానికి దగ్గరలోనే ఒక రెసిడెన్సీ తీసుకున్నాము. అందులో ఏంటంటే మంచిగా స్నానాలు చేసుకొని రెసిడెన్సీలో రూమ్ అయితే చక్కగా ఉంది. ఒక నాలుగు చోట్ల చూసాము, ఏం నచ్చలేదు. ఇక ఈ పై ఇది ఫైనల్గా చాలా బాగుంది రూమ్, ఏసీ రూమ్. మీరు వెళ్తే వస్తే మాత్రం ఇప్పుడు బాగా రేట్లు ఏం లేవండి, ఒక టూ థౌజండ్ దాకా ఉండొచ్చు ఈ రూమ్కి. ఒక సెవెన్ హండ్రెడ్ నుండి స్టార్ట్ ఉన్నాయి. మేమైతే రెడీ అయిపోయాము. ఇక చూడండి చక్కగా రెడీ అయిపోయాము. ఎందుకంటే దేవుడి దర్శనం తర్వాత మనకి ప్రశాంతంగా ఉంటుంది. ఇక ఫస్ట్ అయితే మంచిగా గుడికి పోయి సీతారామయ్య స్వామిని దర్శనం చేసుకొని వస్తే చాలా బాగుంటుంది. ఇంకా వర్షం అట్లుంది, మేము ఇట్లా దర్శనానికి వెళ్తున్నాము ఇప్పుడైతే. ఇంకా వర్షం వచ్చినా కూడా పర్వాలేదు, వర్షం వచ్చినా పర్వాలేదు, దర్శనం చేసుకోవాలి. ఇంకా మనం చూడదగ్గవి చాలా చాలా ఉన్నాయి ప్రదేశాలు. ఏంటంటే గోదావరి ఉంది. ఇంకా ఇక్కడ చాలా చాలా స్పెషల్గా మన సీతమ్మ తల్లి ఉండే చోటు ఉంది, మీరు చూస్తారు. రావణాసురుడు సీతాదేవిని ఎట్లెత్తుకెళ్ళాడు, అదంతా స్పెషల్ స్పెషల్ చాలా ఉంటుంది వీడియో. షార్ట్ కట్లో చేసినా కానీ మంచిగా ఉంది, పర్ణశాల అన్నమాట. ఇక వెళ్తున్నాం మొత్తం మీద మన సీతారామస్వామి దర్శనానికి అయితే మేము వెళ్తున్నాము. ఇంకా వర్షం పడనివ్వండి, ఉరుములు ఉరవనివ్వండి, ఇక అక్కడ వెళ్ళనే వెళ్ళినాం. చూడండి షాప్స్ స్వామివారి దగ్గర ఎన్ని ఉన్నాయి పిల్లలు కొనుక్కోవడానికి. మీరు చూస్తున్నది ముఖ ముఖద్వారం, అంటే ముఖ్యంగా మనం లోపలికి వెళ్ళే ద్వారం. చాలా మనకాడికి వెళ్ళగానే రామయ్య తండ్రి సీతారాములది ఆశీర్వాదం లభించినట్టు మనకు అనిపి అంత బాగా అనిపిస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు శబరి తల్లి, అంటే శబరిమాత. ఆమె ఎంగిల్ చేసి ఇచ్చిన పండ్లు స్వామివారు ఎంత ఇష్టంగా తిన్నారు కదా. దర్శనం అయితే చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే లోపల కెమెరాలో లేదు, ప్రతి టెంపుల్లో ఎక్కడైనా పెడుతున్నారు కదా అట్లా. ఇప్పుడు ఇంకా వెళ్తున్నాము మనం. ఏంటంటే చూడదగ్గవి చాలా ఉన్నాయని చెప్పుకుంటున్నాం కదా, చాలా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఏంటంటే అన్నీ చూడడం ఈరోజు కాదు, టూ డేస్ టూర్ కనుక నేను షార్ట్ కట్లో పెడుతున్న వీడియో మాత్రం చాలా షార్ట్ కట్లో పెడుతున్నా ఫ్రెండ్స్. ఇక చూస్తున్నారు మీరు ఎంత బాగుంది చూడండి మన గోదావరి. ఏంటంటే ఇంకా నేను కొన్ని వీడియోలు పోస్ట్ చేయలే, గోదావరి చాలా చాలా బాగున్న వీడియోలు నేను తర్వాత నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. చాలా సూపర్గా చూడదగ్గ ప్రదేశం, ఎంత బాగుంది.
మనం భద్రాచలం వస్తే గోదావరి తప్పకుండా చూడాలి. ఎందుకంటే భద్రాచలం నుండి ఒక ఆరు కిలోమీటర్ల లోపే వస్తుంది మనం ఇక్కడ చూడాలంటే. ఇగో గోదావరి చూస్తున్నాము. అక్కడికి వెళ్తే టైం ఏర్పడదు మనకు, అసలు టైం ఏర్పడది. ఇంకా నైట్ అయింది ఇక ఆ రోజు, ఈ రెండు చూసాము, నైట్ అయింది. పాప బర్త్డే కదా ఆ రోజు, ఇంకా డిన్నర్ చేస్తున్నాము. ఏంటంటే వెల్లుడితోనే మనం దేవుడి దర్శనానికి వెళ్ళాలి, స్వామివారి దర్శనం కావాలని హడావిడిగా స్నానాలు చేసుకొని ఇంకా టెంపుల్ వెళ్ళిపోయాము. ఇంకా డిన్నర్ చేసుకొని మళ్ళీ రూమ్కి వచ్చి ఇక ఆ తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ రేపు మీరు చూస్తారు. రేపు ఇంకా ఈరోజైతే డిన్నర్ చేస్తున్నాము. హ్యాపీ బర్త్డే తల్లి. ఇక ఏంటంటే మనం రేపు చూసేటి ఏమున్నాయంటే ఇక్కడ మనకి పర్ణశాల ఉంది సీతాదేవిది. అంటే రావణాసురుడు సీతాదేవిని ఎట్లా ఎత్తుకెళ్ళాడు, భిక్షానికి ఎట్లా వచ్చాడు, భిక్షాటన, లక్ష్మణుడు గీసిన గీత దాటి ఎట్లా వెళ్ళేసింది, సీతాదేవి ఎట్లా పడిపోయింది చూస్తాము. అట్లనే ఇంకా చాలా చాలా చెప్పుకోదగ్గది. ఎవరైనా అరుణాచలం వెళ్ళని వారు కూడా తప్పకుండా రావాల్సిన చోటు చిన్న అరుణాచలం ఉందండి. అక్కడికి వెళ్ళగానే మీరు చూస్తారు వీడియోలో, చెప్పడం ఎందుకు, షార్ట్ కట్లనైనా చాలా దేవుణ్ణి మంచిగా భగవంతుడు ఎట్లున్నాడో అట్లా మీకు వీడియోలో చూపిస్తాను నేను. అర్చన చేశారు, మంచిగా అంటే మంచిగా అనిపించింది నాకు. మనము ఎవరైనా అరుణాచలం దూరం ఉంది వెళ్ళలేని వారు మాత్రం తప్పకుండా దర్శించుకోండి. తెలంగాణ బార్డర్ దాటిన తర్వాత భద్రాచలం నుండి ఒక అరవై కిలోమీటర్లు వస్తుంది ఫ్రెండ్స్, అంతే. అరుణాచలాన్ని చూడొచ్చు. అన్నీ ఒకే గుళ్ళోనే ఎన్ని దేవతలు ఉన్నాయో అన్ని దర్శనం చేసుకోవచ్చు. అట్లనే మనకి అన్న అన్నం అంటే మనకి భోజనం కూడా అక్కడే ఉంటుంది. మనం భక్తులు మనకు తోచినంత కూడా దేవుడికి ఎంతంటంత మనం అన్నప్రసాదానికి ఇవ్వచ్చు. మేమైతే ఇగో ఇంటికి వచ్చి రూమ్కి వచ్చేసాము. ఇంకా పిల్లలు ఈరోజు హ్యాపీ బర్త్డే కదా పాపది, ఇంకా బర్త్డే కోసం ఏంటంటే నైట్ తెల్లవారింది జర్నీ, తర్వాత టెంపుల్కి వెళ్ళి వచ్చాము. తర్వాత ఇక ఇప్పుడే వచ్చి ఇక పిల్లలు ఇక ఏంటంటే మనం పాప బర్త్డేకి వచ్చాము ప్రత్యేకంగా రాముల వారికి అందుబాటులో జరగాలని అనుకున్న విధంగా మంచిగా పాప హ్యాపీ బర్త్డే జరిగింది ఇక్కడ. చాలా సంతోషం నాకైతే, హ్యాపీగా అనిపించింది. ఇక చక్కగా ఈరోజు మంచిగా అంటే మంచిగా ఎంత గుండెలో హ్యాపీనెస్ ఉందో మాటల్లో చెప్పలేను ఫ్రెండ్స్. ఇప్పుడు చాలా దగ్గరలో ఉన్నాం మేము, ఎందుకంటే గుడికి దగ్గరలోనే ఉండడం ఈ రెసిడెన్సీ చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఇంకా తెల్లారి వెళ్తున్నాం ఫ్రెండ్స్, వెళ్ళాలి. ఇప్పుడు మనం మనం ఏంటంటే ఇక్కడ చూడదగ్గ వచ్చినప్పుడు మనకు ఓపిక ఉండాలే కానీ చాలా బాగుంది, అన్నీ చూడొచ్చు మనం. ఇక సీతాదేవి అంటే ఇప్పుడు మనం సీతాదేవి దగ్గరికి వెళ్తున్నాము. పర్ణశాల మాత్రం చాలా బాగుంటుందని అందరు కూడా ఎప్పటి నుండి అనుకుంటాం కదా, పర్ణశాల చూస్తే చాలా బాగుంటుందని, అందుకనే చూడాలి చూడాలనే తపన అయితే చాలా ఉంది.
భక్తులైతే అందరు అక్కడికి వచ్చిన వాళ్ళు ఆల్మోస్ట్ ఇవన్నీ కూడా చూసి వెళ్తారు. కొందరు భద్రాచలం స్వామివారిని దర్శనం చేసుకొని అటు నుండి అటే వెళ్తున్నారు. ఇక చూడండి చక్కగా అంటే ఇక్కడైతే ఆగాము. ఎంత టైం ఉంటే బాగుండి. ఇగో అమ్మవారు మనకి సీతమ్మ తల్లి ఉన్నది ఇక్కడే, ఈ నదిలో స్నానం చేసిందని చెప్తున్నారు. ఏంటంటే పర్ణశాలకు వెళ్ళేటప్పుడు చెట్టు కింద ఎంత మంచిగా ఉంది సీతాదేవి. అసలు మీరు చూస్తారు వీడియోలో చూడండి. ఇగో అమ్మవారు ఆరబేసుకున్న చీర, ఆ చీర నుండి ఇట్లా నడిచి వస్తుంటే అంటే నడవడానికి వేరే వేశారన్నమాట. కానీ ఆమె చీర ఆరేసుకునడం ఎట్లా ఆరేవేసిందో అట్లనే కనిపిస్తుంది మనకు. అగో చూడండి నది చెట్టు కింద అక్కడ అగో చూడండి సీతాదేవి కనిపిస్తుంది. అక్కడ మనకి ఏంటంటే చాలా భక్తులకి అసలు ఎక్కడ కూడా కెమెరా అలో లేదు. మనం ఎంత రిక్వెస్ట్ చేసుకొని వెళ్తే తప్ప ఇక్కడ కూడా అలో లేదు. భద్రాచలం వెళ్తే మాత్రం భద్రాచలానికి నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న మన పర్ణశాల సీతాదేవిది తప్పకుండా మీరు చూసిరండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ సంతోషమే వేరక్కడ. నేను నెక్స్ట్ వీడియో మనది మొత్తం గోదావరి వీడియో వస్తుంది కదా, అందులో ఇంకా చూపిస్తాను ఏమేమి ఇందులో మిస్ అయ్యాయో. ఇదంతా షార్ట్కట్ షార్ట్కట్ చేస్తున్నా నేను. ఇక అక్కడికి వచ్చాము. ఇక ఇప్పుడు ఎక్కడున్నామో చూడండి. అమ్మవారు ఇప్పుడు మీకు స్వయంగా చూపిస్తా. సీతమ్మ తల్లి ఉన్న చోటు అన్నమాట. అంటే రావణాసురుడు ఆమెను ఎక్కడ ఇట్లా మాయగా చేసి బయటకు వచ్చి ఎప్పుడైతే ఆమెను భిక్షాటనకు వచ్చి ఇట్లా చేసిండ్రో అక్కడ మనం మీరు చూస్తున్నది చాలా చక్కగా అనిపిస్తుంది. ఆడికి పోతే ఇంకా ఉండాలనిపిస్తుంది, రావాలనిపించదు. సీతాదేవిని అంత మాయ చేసిండు అనమాట. ఓ సీతాదేవి ఉన్న చోటు అది. అక్కడ నుండి ఆమెను ఆయన భిక్షానికి వచ్చి ఆ తర్వాత ఆమె లక్ష్మణుడు గీసిన గీత దాటి వచ్చి ఇక చూడండి ఎట్లా పడిపోయిందో. ఆయనకు వేయగానే భిక్షణ వేయగానే రావణాసురుడు అక్కడ మీరు చూస్తున్నారు, ఇక్కడ సీతాదేవి పడిపోయింది. ఆ దృశ్యాలు ఇగో సీతాదేవి లోపలుండి ఫస్ట్ వేస్తానంటే లేదు బయటకు వచ్చి వేయాలని అంటున్నాడు అన్నమాట. కళ్ళ గట్టినట్టు మంచిగా చూపించారు. చాలా బాగా అనిపిస్తుంది, చాలా సంతోషం ఇస్తుంది. మనం తప్పకుండా మీరు బ భద్రాచలం వెళ్తే ఇక్కడ చూడండి తప్పకుండా. ఇక ఇక్కడ మీరు చూస్తున్నారు చిన్న అరుణాచలం షార్ట్కట్ అని చెప్పాను కదా ఫ్రెండ్స్. అరుణాచలం పోలేని వారు పోలేదనకుండా ఇక్కడ తప్పకుండా చూడండి. భద్రాచలానికి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. తెలంగాణ బార్డర్ దాటి ఆంధ్ర బార్డర్లోకి రావాలి ఫ్రెండ్స్. మనం ఒక్కసారి మనం ఈ రూట్లోకి ఎంటర్ అయితే ఇంకా స్ట్రేట్ వస్తే ఉంటుంది అన్నమాట టెంపుల్. చాలా బాగున్నది. ఇక్కడ కూడా నూట ఒక్క లింగాలు ఉన్నాయి అన్నీ. అంటే దేవుడు ఒక్కొక్క కాడ ఒక్కొక్క దర్శనం ఇచ్చారు. ఇక స్వామివారు మీరు చూస్తున్నారు ఈశ్వరుణ్ణి. చాలా చాలా బాగా అనిపించింది మనకి. పంతులు గారు అన్నీ చెప్పారు, స్వామి కోసం అన్నీ చెప్పండి అంటే అన్నీ చెప్పారు. ఎప్పటి నుండి పూజ స్టార్ట్ అవుతుంది, స్వామివారి దగ్గరకు వచ్చిన భక్తులకు ఎంత మంచి జరుగుతుంది, కోరుకున్న కోరికలు నెరవేరుతాయి, ప్రతిదీ అనుకున్న పనులు అనుకున్నట్టయితే అన్నీ కూడా చెప్పారనమాట. అర్చన చేశారు మంచిగా. ఇక్కడ మనకి మనం భోజనాలు కూడా ఉంటాయి అన్నమాట. ఏంటంటే ప్రతిరోజు అన్న సంతర్పణ మనకు మనం ఇష్టం, మనం భగవంతుని పేరు మీద మనం పుట్టినరోజులు చేసుకోవచ్చు.
అన్నీ కూడా చేసుకోవచ్చు అండి అక్కడ. సారీ పుట్టినరోజులు చేసుకోవచ్చు, ఫంక్షన్స్ అవంటే టెంపుల్ కనుక మనం అక్కడ పోయి మా భోజనాలు వసతి ఏర్పాటు చేయొచ్చు అనమాట. అట్లా అంత మంచి అవకాశం ఉంది. మీరు ఇప్పుడు చూస్తున్నారు రాజుగారి తోట. ఎస్, మనం వచ్చేటప్పుడు రాజుగారి తోట ఉంటుంది ఇది. ఇక్కడ చూడండి చేపలు ఎంత బాగున్నాయి. సూర్యాపేట తర్వాత వస్తుంది హైవేలో. అన్ని బొమ్మ పిల్లలు పాపర్లే, చూస్తేనే చూడాలనిపించింది. నేనైతే షార్ట్కట్లో చూస్తున్నా కానీ టెన్ మినిట్స్ చూసా ఇవన్నీ. ఎంత బాగా అనిపిస్తుంది, ఎంత పెద్ద సైజు ఉన్నాయి అవి. అన్ని బొమ్మలే ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. పాపర్లు బొమ్మలు ఇవి రెండు చాలా వాటర్లో ఆడుతుంటే చిన్నప్పుడు గుర్తొచ్చిందనమాట. మనం ఫ్యామిలీతో వస్తే స్నాక్స్ ఉన్నాయి, టీ ఉంది, కాఫీ ఉంది, మనకు తినడానికి అన్నీ ఉన్నాయి. పిల్లలకు షాపింగ్ కూడా చేసుకోవచ్చు. చూడండి ఎంట్రీ ఎంత బాగుంది. లోపలికి మనం పోతున్నాం ఇప్పుడు, అట్లా బాగుంది. ఇంకా రిసీవ్ చేసుకోవడం చాలా చాలా నచ్చింది నాకైతే. ఏంటంటే సెక్యూరిటీ కూడా, మన వెహికల్ ఎక్కడ పెట్టుకోవాలి ఏంటిది అన్నీ ప్రతిదీ కూడా. ఇంకా ఇక్కడ మనం లేడీస్ ఎవరిమైనా ఆగొచ్చు. చాలామంది జర్నీ చేసిన వాళ్ళు తిరుపతి నుండి అటు ఇటు లాంగ్ జర్నీ వచ్చే వాళ్ళు కూడా చాలామంది వచ్చి ఇక్కడ టిఫిన్ చేయొచ్చు, కాసేపు రిలాక్స్ అవ్వచ్చు. జర్నీ లాంగ్ జర్నీ వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఉండొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ మేము ఒక ట్వంటీ మినిట్స్ అట్లున్నాము. ఇంకా టైం లేదు కదా అందుకనే, కానీ లేకుంటే ఇంకా ఉన్నా కానీ ఉండాలనిపిస్తుంది. చాలా బాగా అనిపించింది. పిల్లలైతే చిన్న పిల్లలు చాలా చక్కగా ఆడుకుంటారు. ఎటు చూసినా ఆట అయితే పిల్లలు ఆడుకోవడం బాగా అనిపించింది. ఆ గ్రీనరీ కానివ్వండి, అస్సలు హ్యాపీనెస్ అంటే చాలా, మనం జర్నీ చేసిన అలసట అంతా మర్చిపోతాం అసలు, అంతా బాగా అనిపించింది ఇక్కడ. తప్పకుండా మీరు ఈ రూట్లో వస్తే మాత్రం సూర్యాపేట తర్వాత హైవేలో ఉంది ఇక్కడ రాజుగారి తోటను ఒకసారి మీరు వచ్చి, ఇంకా ముఖ్యంగా లేడీస్కి అయినా ఎవరికైనా చెప్పుకోదగ్గది అంటే వాష్ వాష్రూమ్లు కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇక చాలా ఎంత ఇక మీరు చూస్తున్నారు చూడండి, మనం చూస్తే పర్వాలేదు, ఎంత తొందర ఉన్నా ఒక టెన్ మినిట్స్ ఇక్కడ ఉండి వెళ్తే బాగుండు అనిపిస్తుంది, అంత బాగుందన్నమాట. అందుకే మీకు చూపించాలని చూపిస్తున్నాను నేను. చూస్తే ఒకసారి ఎప్పుడైనా రూట్లో వెళ్ళినప్పుడు మీకు కూడా అరే ఇక్కడ బాగుంటుంది కదా అనిపిస్తుంది అన్నట్టు. చక్కగా అంటే చక్కగా ఉంది ఫ్రెండ్స్. ఇంకా కొంచెం టైం ఉంటే బాగుండు అనిపించింది నాకైతే. అక్కడ నుండి అస్సలు రావాలనిపించలే, కాసేపు టైం ఉంటే బాగుండు అని అట్లా అనిపించింది అన్నమాట. చాలా సంతోషం అనిపించింది. మొత్తం మీద టూ డేస్ టూర్ ఇది మాది, అంటే దేవుడి దర్శనం. ఇంకా చాలా చక్కగా ఈజీగా మంచిగా అయింది. ఇంకా ముందుకు వచ్చాం ఫ్రెండ్స్. మనం దారిలో వస్తుంటే టీ తప్పకుండా తాగాలి కదా, తాగుతూ ఉంటాం, ఇంకా టైం ఏర్పడదు కదా. ఇంకా ఇంకా ముందుకు వస్తుంటే ఇంకా ముందుకు వస్తే టీ తాగాము. మళ్ళీ అక్కడ కూడా టీ తాగాము. అక్కడ టీ తప్ప స్నాక్స్ అంతా ఏం లేదు. ఇంకా మేము ఏం చేసామంటే, నేను వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళే అన్నీ ఉండుండే, ఇంకా అవి దారిలో ఇంకా తింటూ ఏంటంటే మనకు అసలు టిఫిన్స్ దొరకని చోట్లు కూడా ఉన్నాయి కదా జర్నీలో చాలా. ఇంకా నేను అసలు వీడియో అన్ని పెట్టలే, కానీ మేము వెళ్తుంటే దుర్గాదేవి టెంపుల్ వచ్చింది ఒకటి భద్రాచలం దగ్గర. మీరు చూస్తున్నారు రామోజీ ఫిలిం సిటీ. చూస్తుంటే దారిలో ఇట్లా చూస్తుంటే టైం ఏర్పడతలేదు, చల్లగా ఉంది వాతావరణం, మంచిగా ఉంది. అట్లా ట్వెల్వ్ థర్టీ అట్లా అవుతుంది నైటు. చక్కగా జర్నీ అయితే మంచిగా జరుగుతుంది. రాంగా ముంజలు కూడా కొనుక్కొచ్చాము, అక్కడే ముంజలు తీసుకొచ్చాము గెల గెలగాని అక్కడ కొట్టిస్తారు, కానీ మనకు టైం లేదు, లేట్ అవుతుంది చాలా అని అట్నే తీసుకొచ్చాం ఫ్రెండ్స్. చాలా లేతగా ఉన్నాయి ముంజలు మాత్రం. సీజన్ కనుక మీరు తప్పకుండా ముంజకాయలు తినండి, ఎందుకంటే మనకి ఎండాకాలానికి చల్లదనం అన్నమాట ఇది. అంటే బాడీకి చాలా చల్లదనం వస్తుంది ఇవి తింటే. లేతగా ఉన్నాయి ముంజలు. మరి భద్రాచలం వీడియో చాలా మంచిగా ఉంది. మన రాముల వారు చాలా చక్కగా దర్శనమయ్యారు. నేనైతే ఒకటే కోరుకున్నాను, స్వామి నా సబ్స్క్రైబర్లందరినీ కూడా చల్లగా చూడు, అందరినీ ఆశీర్వదించు అని సీతారామ స్వామిని కోరుకున్నాను మనస్ఫూర్తిగా. అందరు బాగుండాలి, ఎప్పుడు కూడా కోరుకునేది అదే, అందరం బాగుండాలని కోరుకుంటాను నేను. ముంజలు మాత్రం లేతగా ఉన్నాయి ఫ్రెండ్స్. మనం సీజన్లో ఏ సీజన్లో తినేది మనం తినాలి, మన పిల్లలకు పెట్టాలి, బస్ అంతే. పిల్లలకు మీరు తప్పకుండా తినిపించండి. అట్నే మన వీడియోకి అయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మన ఫ్రెండ్స్కి, మీ ఫ్రెండ్స్కి, బంధువులకి ఎవరికైనా మన వీడియోలన్నీ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ మనకి ఇప్పుడైతే అక్కడ వీడియో ఇంకొకటి వస్తుంది ఫ్రెండ్స్. ఏంటంటే నేను ఇది తక్కువ తక్కువ ఎడిట్ చేశాను, అంటే షార్ట్కట్లో చూపించాను అన్నమాట. అక్కడిది వీడియో వస్తుంది మనకి తప్పకుండా. అది కూడా చిన్నగా ఉంటుందేమో బహుశా, కానీ మనం చూసినవన్నీ తప్పకుండా చూపిస్తాము. టెంపుల్ ఎక్కడ చూసాము, మనకి ఎక్కడికి వెళ్ళాము అన్నీ కూడా చూపిస్తాను. ఈ వీడియో చాలా బాగుందని నేను భావిస్తున్నాను, ఎందుకంటే చక్కగా దేవుడు దర్శనమైండు, మనందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఇంకా అంతకంటే నాకు ఎక్కువ ఏమనిపించలేదు, చాలా సంతోషం. వర్షం కూడా దేవుడు మన్నించిండు. ఏంటంటే కొంచెం కొన్ని చోట్ల తడిచినాం, కొన్ని చోట్లనైతే ఇంకా వర్షం వెలిసినాక పోవడమా అట్లా ఇట్లా జరిగింది. కానీ భారీ వర్షం వస్తుందేమో, మేము ఇంత కూడా చూడలేమో అనుకున్నాము. కానీ దేవుడు దేవుడు మనందున్నాడు, దేవుడు మనకి వర్షం తగ్గించాడనమాట. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా వీడియోకు లైక్ చేయండి.